డిమాండ్లు ఏవైనా ఉన్నాయంటే ఒకటి సార్, మాకు ఐవీఆర్ఎస్ కాల్స్ రద్దు చేయాలి. ఒకటి, మార్నింగ్ ఆరు గంటలకి ఏడు గంటలకి వీడియో కాల్స్ చేయడం వల్ల మేము వాళ్ళు ఏం నిరూపించాలనుకుంటున్నారు మాకు? అంటే మేము పని చేయడం లేదు నేను నిరూపించాలనుకో. మేము ఒకవేళ పని చేయకపోతే ఎన్ని పథకాలు మేము అన్ని డోర్ టు డోర్ మేము ఎలా తీసుకెళ్ళగలము? ఇంత జనాల్లోకి ఇంత అభివృద్ధి ఎలా సాధి వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు? మొత్తం ఇప్పుడు ఆరేళ్ల నుంచి సచివాలయాలు మెయింటైన్ చేస్తుంది మేమే కదా. మేము ఇన్ని చేస్తున్నప్పుడు ఇది మాత్రం మాకు ఎందుకు ఇంత దొంగలాగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు సెక్రటరీలని? కాబట్టి మాకు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ వద్దు, వీడియో కాల్స్ వద్దు. న్యూస్ పేపర్ని పెట్టి మరి తీయాలి అంటే ఇది సినిమాలాగా ఉందండి. అసలు న్యూస్ పేపర్ పెట్టడం ఏందండి? ఇది సినిమానా? మనము మన నిజ జీవితంలో ఉన్నామా, సినిమాటోగ్రఫీలో ఉన్నామా? మనమంతా మేమంటే చేయడం లేదా ఇన్ని రోజుల్లో? మేము చేయకపోతే కరోనా టైంలో ఇంతగా ఎలా ఉన్నారు అసలుకు? శానిటేషన్ వర్క్, త్రాగునీరు పథకాలు ప్రతి ఒక్కటి మేము లేకుండా ఏంటి జరగదు. కాబట్టి ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది, మాకు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ వద్దు, మాకు ఈ వీడియో కాల్స్ వద్దు, అవి దయచేసి మాకు తీపిచ్చండి. లేడీస్ చాలా మంది ఉన్నారు, not only ladies అండి, మగవాళ్ళైనా కానీ ఇళ్ళల్లో వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉండదా? పిల్లలు ఉండదా? స్కూల్ పంపించే పిల్లలు ఉంటారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు బాగున్నారు, మాకొక్కరికే ఎందుకు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ పెడితే అన్ని డిపార్ట్మెంట్లకి ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టండి, లేదా మాకు తీసేయండి. ఒకటి. రెండు, సచివాలయాలు మాకు వద్దు, మేము డీడీఓగా వ్యవహరించము, మా వల్ల కాదు. ఆరేండ్ల నుంచి మేము ఆరేడేండ్ల నుంచి సచివాలయం మేమే మెయింటైన్ చేస్తున్నాం. ఏ ఒక్క రోజు మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ప్రతి నెల సెక్రటరీలు జోబీల నుంచి మేము ఒక్కొక్కరు వెయ్యి రెండు వేల రూపాయలు నెలకి ఇస్తున్నాం. మా జీతాలు ఎంతండి? మేము సచివాలయం పెట్టుకోగలిగేంత శక్తి మాకు ఉందా? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. ఇస్తే మాకు సచివాలయాల నుంచి విముక్తి కల్పించండి, లేదు అంటారా మేము సచివాలయాలు మెయింటైన్ చేస్తాం. ఎప్పుడు మెయింటెనెన్స్కి అమౌంట్ ఇవ్వండి, ప్రతి ఒక్క సచివాలయ ఎంప్లాయీలకు ఎస్ఆర్లు మా దగ్గర పెట్టండి, అప్పుడు మేము చేయగలము. అంతకు మించి మేమైతే ఏమీ చేయలేము. దయచేసి దీన్ని కాస్త పై వాళ్ళందరూ ఆలోచించాలి, మా సమస్యల్ని తీర్చే విధంగా చూడాలి అని కోరుకుంటున్నాము. Thank you.